హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Vishwaja. Welcome to dazzling Vishwaja. ఈరోజు నేను chicken pickle ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. chicken pickle చేయడం మా వల్ల కాదు, మాకు రాదు అనేవారు కూడా ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి, మీరే అంటారు ఇంత tasty గా ఇంత simple గా చేయొచ్చా అని. ఈ pickle ని 2-3 మంత్స్ స్టోర్ చేసుకోవచ్చు. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఇంకొన్ని రోజులు ఎక్కువే ఉంటుంది. లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. నేను హాఫ్ కేజీ బోన్లెస్ chicken ని తీసుకున్నాను. బోన్స్తో కూడా పెట్టుకోవచ్చు, కానీ నేను ఇక్కడ బోన్లెస్ తీసుకున్నాను. మీరు కావాలంటే బోన్స్తో ఉన్న chicken కూడా తీసుకోండి. ఈ పీసెస్ అనేవి ఈ సైజులో ఉంటే బాగుంటుంది. మరి చిన్నగా ఉన్నా మరి పెద్దగా ఉన్నా అంత బాగోదు. 2-3 టైమ్స్ బాగా వాష్ చేసుకొని తీసుకున్నాను. ఈ chicken అనేది అడుగంటకుండా అడుగు మందంగా ఉన్న పాత్రను తీసుకోవాలి. అడుగు మందంగా ఉన్నటువంటి పాత్రలో ఈ చికెన్ని యాడ్ చేసుకొని హాఫ్ టీ స్పూన్ పసుపును, కొద్దిగా సాల్ట్ని వేసుకుని హాఫ్ టేబుల్ స్పూన్ ఆయిల్ని కూడా యాడ్ చేస్తున్నాను. ఇలా ఆయిల్ని యాడ్ చేయడం వల్ల మనము chicken కుక్ చేసుకునేప్పుడు అడుగంటకుండా ఉంటుంది. ఇప్పుడు దీన్నంతా ఇలా బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ మీద పెట్టి బాగా కుక్ చేసుకోవాలి. ఈ chicken కుక్ అవ్వడానికి 10 to 15 minutes అయితే పడుతుంది. ఈ chicken బాగా కుక్ అయ్యేంత వరకు మూత పెట్టి కుక్ చేసుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. ఇలా chicken మొత్తం ఎంతసేపు అయితే కుక్ చేస్తామో అంతవరకు కూడా మధ్య మధ్యలో కలుపుతూ మళ్ళీ మూత పెట్టి కుక్ చేసుకోవాలి. హై ఫ్లేమ్లో కుక్ చేసుకుంటే సరిగ్గా కుక్ అవ్వవు, అందుకని లో ఫ్లేమ్లో అయితే మరీ గట్టిగా అయిపోతాయి. అందుకని మీడియం ఫ్లేమ్లో అయితే కరెక్ట్గా కుక్ అవుతాయి. ఇందులో వాటర్ అయితే అస్సలు యాడ్ చేయొద్దు. చూడండి, నేనేం వాటర్ యాడ్ చేయకపోయినా కుక్ చేస్తున్నప్పుడు ఇలా వాటర్ వస్తాయి. ఈ విధంగా వాటర్ ఏం లేకుండా బాగా కుక్ అవ్వాలి. ఇలా ఒక పీస్ని ప్రెస్ చేసి చూస్తే మీకే అర్థమవుతుంది బాగా కుక్ అయిందా లేదా అని. ఇలా కుక్ చేసి పెట్టుకున్నటువంటి చికెన్ని పక్కన పెడుతున్నాను. ఇప్పుడు వేరొక ప్యాన్లో 1 ఇంచు దాల్చిన చెక్కని చిన్న చిన్న ముక్కలుగా చేసి యాడ్ చేస్తున్నాను. 5 లవంగాలను, 3 యాలకులను యాడ్ చేస్తున్నాను. వీటిని లో ఫ్లేమ్లోనే బాగా ఫ్రై చేసుకోవాలి. లో ఫ్లేమ్లో వీటిని లైట్గా ఫ్రై చేసుకున్న తర్వాత 3 టీ స్పూన్స్ ధనియాలను యాడ్ చేస్తున్నాను. వీటిని కూడా ఒక 2 మినిట్స్ బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి కూడా బాగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులో 1 టీ స్పూన్ ఆవాలను యాడ్ చేస్తున్నాను. హాఫ్ టీ స్పూన్ మెంతులను, 1 టీ స్పూన్ జీలకర్రను కూడా యాడ్ చేసి లో ఫ్లేమ్లో బాగా ఫ్రై చేసుకోవాలి. కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేయాల్సిన అవసరం లేదు. లైట్గా లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకుని మంచి స్మెల్ వస్తే సరిపోతుంది. ఇలా ఫ్రై చేసుకుని చల్లారిన తర్వాత మిక్సీ జార్లో యాడ్ చేసుకుని ఫైన్ పౌడర్లా మిక్స్ చేసుకోవాలి. video లో చూపిస్తున్నట్టుగా ఈ విధంగా మిక్స్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా మిక్స్ చేసుకున్నటువంటి ఈ పౌడర్ని పక్కన పెడుతున్నాను. ఇప్పుడు ఒక ప్యాన్లో 1 కప్ ఆయిల్ని తీసుకుంటున్నాను. నేను పల్లి నూనెని తీసుకుంటున్నాను. ఆయిల్ బాగా వేడయిన తర్వాత ముందుగా కుక్ చేసి పెట్టుకున్నటువంటి చికెన్ని యాడ్ చేస్తున్నాను. ఈ చికెన్ని మీడియం ఫ్లేమ్లో కలర్ మొత్తం చేంజ్ అయ్యేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకుంటే చాలా గట్టిగా అవుతుంది chicken. అదేవిధంగా హై ఫ్లేమ్లో ఫ్రై చేసుకుంటే లోపల పీస్ సరిగ్గా ఫ్రై అవ్వక పైన కలర్ మాత్రమే చేంజ్ అవుతుంది. ఈ chicken పీస్ అనేది సరిగ్గా ఫ్రై అవ్వకపోతే chicken pickle అనేది తొందరగా పాడవుతుంది. అందుకని మీడియం ఫ్లేమ్లోనే ఈ కలర్లోకి chicken వచ్చేంత వరకు, క్రిస్పీగా అయ్యే వరకు ఫ్రై చేసుకుని 2 టీ స్పూన్స్ జింజర్ గార్లిక్ పేస్ట్ని యాడ్ చేసుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత 5 మినిట్స్లో ఫ్లేమ్లో ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, video లో చూపిస్తున్నట్టుగా ginger garlic paste and chicken piece ఈ కలర్లోకి రావాలి. పీస్ అనేది గట్టిగా అవ్వకుండా video లో చూపిస్తున్నట్టుగా ఇలా జ్యూసీ జ్యూసీగా ఉండాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని పక్కన తీసేసుకుంటున్నాను. ముందుగా ఫ్రై చేసి మిక్స్ చేసి పెట్టుకున్నటువంటి మసాలా పౌడర్ని ఇందులో యాడ్ చేస్తున్నాను. అలాగే salt 2 table spoon and chilli పౌడర్ని 3/4 కప్ యాడ్ చేస్తున్నాను. ఎక్కువ స్పైసీగా తినని వారు తగ్గించి వేసుకోండి. ఇలాంటి పికిల్స్లో ఉప్పు కారం కరెక్ట్గా ఉంటేనే బాగుంటుంది టేస్ట్, తక్కువ ఉంటే అంత బాగోదు. అండ్ సాల్ట్ కూడా తగ్గితే తొందరగా పాడవుతుంది. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఇది పూర్తిగా చల్లారనివ్వాలి. బాగా చల్లారిన తర్వాత ఇప్పుడు ఇందులో నేను హాఫ్ కప్ లెమన్ జ్యూస్ని యాడ్ చేస్తున్నాను. ఈ లెమన్ జ్యూస్ యాడ్ చేయడం వల్ల chicken pickle టేస్ట్ చాలా బాగుంటుంది. పుల్లగా ఎంత బాగుంటుందో అసలు. నేను కొద్దిగా ఎక్కువే యాడ్ చేస్తున్నాను, ఎందుకంటే నాకు లెమన్ జ్యూస్ అంటే చాలా ఇష్టం. అండ్ pickle అనేది వేడి కాబట్టి లెమన్ జ్యూస్ యాడ్ చేయడం వల్ల కొద్దిగైనా కూల్గా ఉంటుంది. లెమన్ జ్యూస్ బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇలాంటి ఒక గాజు పాత్రలోకి తీసుకుని 24 అవర్స్ లేదంటే 48 అవర్స్ అయినా అలా వదిలేయండి. ఎప్పుడైనా pickle అనేది పెట్టగానే దాని టేస్ట్ సరిగ్గా తెలియదు, 2 డేస్ తర్వాతే చాలా బాగుంటుంది టేస్ట్. నేను ఈ పికిల్ని ఈవెన్గా స్ప్రెడ్ చేసి మూత పెట్టి 2 డేస్ తర్వాత చూపిస్తాను. మీకు ఈ పికిల్లో ఆయిల్ ఏమైనా తక్కువగా అనిపిస్తే ఆయిల్ వేడి చేసుకుని చల్లరిన తర్వాత ఇంకొద్దిగా ఆయిల్ని యాడ్ చేసుకోండి. అలాగే సాల్ట్ కూడా ఏమైనా తక్కువగా అనిపిస్తే 2 డేస్ తర్వాత టేస్ట్ చూసి మీకు సాల్ట్ తక్కువగా అనిపిస్తే పైనుండి మళ్ళీ ఒకసారి కలుపుకోండి. ఈ pickle పెట్టిన తర్వాత 2 డేస్ కూడా మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి, అలాగే వదిలేయకూడదు. వావ్, చూసారు కదా 2 డేస్ తర్వాత pickle ఎంత బాగుందో అసలు. టేస్ట్ అయితే అసలు వేరే లెవెల్లో ఉంటుంది. నిజంగా చాలా అంటే చాలా బాగుంటుంది. నేను ఎప్పుడు చేసినా కూడా చాలా ఇష్టంగా తింటారు ఈ పికిల్ని. ఉప్పు కారం మసాలాలన్నీ కూడా పర్ఫెక్ట్గా సరిపోయాయి. 2 డేస్ తర్వాత ఇలాంటి ఒక గ్లాస్ జార్లో స్టోర్ చేసేసుకోవాలి. ప్లాస్టిక్ వాటిలో అసలు స్టోర్ చేసుకోకండి, అసలు మంచిది కాదు. ఇలాంటివే కాకుండా పచ్చడివి ఇంకా చాలా ఉంటాయి, వాటిలో స్టోర్ చేసుకున్నా పర్వాలేదు. అండ్ ఆయిల్ తక్కువ ఉన్నా సాల్ట్ తక్కువ ఉన్నా పాడవుతుంది. మీకు తక్కువ అనిపిస్తే పైన మళ్ళీ మిక్స్ చేసుకోండి. లేట్ చేయకుండా మీరు ఈ tasty రెసిపీని ట్రై చేసి టేస్ట్ చూసి మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేయండి. ట్రై చేసి టేస్ట్ చూసిన తర్వాత మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీకు నా video నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఫస్ట్ టైం నా video చూస్తున్నట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ అవ్వండి.